క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
మరొకసారి ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినమందు పరిశుద్ధులైన మిమ్మల్ని అందరినీ ఈ విధంగా చూడడానికి ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి మాట మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆదికాండము నలభై రెండవ అధ్యాయం మొదటి వచనంలోని మొదటి భాగం, ఐదవ వచనంలోని మొదటి భాగం. ధాన్యము, the grain is in the Egypt. ఐదవ వచనంలో మొదటి భాగము the famine in the Canaan. కరువు కానాలో ఉంది, ధాన్యము ఐగుప్తులో ఉంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. రెండు దేశాల గురించి ఇక్కడ చాలా స్పష్టమైనటువంటి వివరణ చిన్న చిన్న పదాలలో భక్తుడైనటువంటి మోషే వ్రాస్తూ అంటున్నాడు, ధాన్యము ఐగుప్తులో ఉంది, కరువు కానాలో ఉంది. ఈ రెండు దేశాల గురించి కొన్ని స్పష్టమైనటువంటి క్లుప్తమైనటువంటి వివరణ మనం తీసుకుని కొంచెం ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం.
కానా అంటే ఏంటి? కానా దేశం గురించి, ఐగుప్తు దేశం గురించి చిన్న వివరణ మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కానా అనగా దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినటువంటి దేశం. అబ్రహామును దేవుడు ఊరు అనేటువంటి గ్రామంలో నుంచి పిలిచినప్పుడు, అబ్రహామా బయటికి రా, నేను నీకు చూపించబో దేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు అబ్రహాముకి దేవుడు ఏ దేశానికి తీసుకువెళ్తున్నాడో, అబ్రహాము ఏ దేశానికి వెళ్ళాలో, అబ్రహాము ఏ స్థలములో నివాసం ఏర్పాటు చేసుకోవాలో అబ్రహాముకి ఏ మాత్రం కూడా ఇన్ఫర్మేషన్ ప్రభు ఇవ్వలేదు. అబ్రహామును దేవుడు పిలుచుకున్నప్పుడు God doesn't give any information about the future. ఆయన యొక్క భవిష్యత్తును గురించినటువంటి ఏ విధమైనటువంటి వివరణ కానీ, ఏ విధమైనటువంటి సందేశం కానీ అబ్రహాముకి ఇవ్వకుండా అబ్రహామును అన్నాడు, పెట్టు పేడ చదురుకో, నేను చూపించే దేశానికి నడు అన్నాడు. ఈరోజు అబ్రహామును పిలిచినట్లుగా దేవుడు నిన్ను నన్ను పిలిస్తే మనం ఏం చేస్తాం? మనకి ఇన్ఫర్మేషన్ కావాలి కదా, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, డబ్బులు ఎంతటికి వెళ్ళాలి కదండి, అక్కడ హోటల్స్ ఉంటాయా లేవా, అక్కడికి వెళ్ళే పరిస్థితులన్నీ చక్కపరుచుకోవాలి, ఇలాంటి తలకాబోట్లు అన్నీ ఉన్న తర్వాత అప్పుడు చెప్పు ఆయన, ఇప్పుడు చెప్పు ఎప్పుడు వెళ్ళమంటావు కదా. ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడు నాయన వస్తాను నీకోసం అంటాం. కానీ అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవుని మీద ఆనుకుని అసలు ఏమీ అడగలే. ప్రభు రమ్మనగానే తన పెట్టు పేడ పెట్టు బేడ అంతా చదువుకుని, బట్టలు చదువుకుని, తన భార్యను తీసుకుని, తండ్రిని కోల్పోయినటువంటి తన తమ్ముని యొక్క కుమారుని తీసుకుని ప్రయాణం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. విషయం ఏంటంటే, అబ్రహామును దేవుడు తీసుకెళ్తానని అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసినటువంటి దేశము కానా దేశం. అసలు ఆ దేశం గురించినటువంటి ఆలోచన అబ్రహాముకి లేదు. కానీ ఆ దేశం గురించి దేవుడు తన వాక్యంలో తర్వాత కాలంలో మనకు చక్కని వివరణ ఇస్తాడు. ఆ దేశం ఎలాంటిదో చూడండి, చూద్దాం. ఆ ద్వితీయోపదేశ కాండంలో పదకొండవ అధ్యాయం పదకొండు నుండి చూద్దాం. మీరు నది దాటి స్వాధీనపరుచుకున్నటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము, అది ఆకాశ వర్ష జలమును తాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ. ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలులకు దేవుడు ఇచ్చినటువంటి అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశం యొక్క గొప్పతనాన్ని ఇక్కడ చెబుతున్నాడు. ఆ దేశమట దేవుడు లక్ష్యము చేసేటువంటి దేశము. ఆ దేశాన్ని ఎవరు లక్ష్యపెడుతున్నారు? దేవుడు లక్ష్యము చేస్తున్నాడు. సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు దేవుని యొక్క కనుదృష్టి ఆ దేశం మీద ఉంటుంది. ఓకే, ఇక ఇంకో విషయం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదవ అధ్యాయం ద్వితీయోపదేశ కాండంలోనే ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టెను, అది నీటి వాగులను లోయలలో నుండి కొండల్లో నుండి పారు ఓటలను అగాధ జలములను గల దేశం. అంటే ఆ దేశములో నీరు సమృద్ధిగా కలిగినటువంటి దేశము, అంటే నీటి సమృద్ధి కలిగినటువంటి దేశం. తర్వాత అది గోధుమలు, యవలు, ద్రాక్ష, అంజూరము, దానిమ్మ, ఒలివ కలిగినటువంటి దేశము. అందులో తేనె కూడా నీకు లభ్యమవుతుంది. ఈ ఆరు ఫలాలను లేకపోతే ఈ ఆరు ఫలాలను ఈ పంటలను ఏమంటారంటే సూపర్ ఫుడ్ అంటారు. బైబిల్లో సూపర్ ఫుడ్ అంటే ఈ సూపర్ ఫుడ్ అంటారు ఇట్లా. ఈ సూపర్ ఫుడ్ అంటే శ్రేష్టమైనటువంటి ఆహారం. ఈ శ్రేష్టమైనటువంటి ఆహారము ఆ దేశంలో నీకు దొరుకుతుంది. అంతే కదా, అక్కడ తేనె కూడా నీకు దొరుకుతుంది. అందుకనే ఇశ్రాయేలు నడిపించేటప్పుడు దేవుడు అంటాడు, పాలు తేనెలు ప్రవహించు దేశం అంటాడు. పాలు తేనెలు ప్రవహించు దేశం అంటే పాలు కాలువలాగా వెళ్ళిపోతాయి, మనం బకెట్లో ముంచుకుని తెచ్చేసుకోవచ్చు అని కాదు. దాని అర్థం ఏంటంటే సమృద్ధి కలిగినటువంటి దేశము, సమృద్ధి కలిగినటువంటి దేశం, అంత సమృద్ధి కలిగినటువంటి దేశం. ఈ ఈ దేశంలో ఆహారము సమృద్ధిగా కలిగిన దేశం. తర్వాత అంటున్నాడు చూడండి, కరువు అనుకోకుండా నీవు ఆహారము తిను దేశము. అంటే అసలు నువ్వు కరువు అనేటువంటి మాట నీ నోట్లోకి కానీ, నీ ఆలోచనలో కానీ, నీ కళ్ళలో కానీ రానక్కర్లేదు. కరువు అనేటువంటి మాట నీకు తెలియకుండా సమృద్ధిగా భోజనము చేసేటువంటి దేశము. ఎందుకంటే అక్కడ సమృద్ధి అయినటువంటి నీటి ప్రవాహము ఉంది కనుక, నీరు యొక్క సమృద్ధిత ఉంది కనుక ఆ దేశంలో నీవు ఆహారానికి కానీ వ్యవసాయానికి కానీ నువ్వు భయపడాల్సిన అవసరము లేదు. రైట్. తర్వాత అందులో నీకు ఏ లోపం ఉండదు. కానా దేశం గురించి చెప్తున్నాడు. ఆ దేశంలో ఏ లోపము ఉండదు, లోపం లేని దేశం అది. Okay, next. అది అక్కడ ఇనుపరాళ్ళు రాగి నీకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ దేశం గురించి చాలా విషయాలు నేర్చుకున్నాం. మొదటిది, ఆ దేశం మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. రెండవది, ఆ దేశాన్ని దేవుడు లక్ష్య పెడుతున్నాడు. లక్ష్య పెడుతున్నాడంటే ఆ దేశం గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. ఆయన దృష్టిలో ఆయన దేశం ఉంది, ఆ దేశం ఉంది. ఆ దేశం గురించి దేవుడు లక్ష్య పెడుతూ దాన్ని పట్టించుకుని దాని కొరకు ఆయన చింతిస్తున్నాడు, దాని గురించి ఆలోచన చేస్తున్నాడు. దేవుని యొక్క ఆలోచనలో ఉన్న దేశము, దేవుని కన్ను దృష్టి కలిగినటువంటి దేశము ఆయన. రెండవది, ఇక ఆ దేశంలో మూడవది, ఆ దేశంలో నీరు సమృద్ధిగా కలిగిన దేశము. నీరు సమృద్ధిగా ఉందంటే అక్కడ ఆహారము సమృద్ధిగా ఉంటుంది. ఆహారం సమృద్ధిగా ఉండేటువంటి దేశము, పాడి సమృద్ధిగా ఉండేటువంటి దేశము, ఏ లోపము లేని దేశము. అందులో నీకు కావలసినటువంటి పనిముట్లు చేసుకోవడానికి అందులో నీకు ఏం దొరుకుతుంది? ఇనుము దొరుకుతుంది, రాగి దొరుకుతుంది. అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే కానా దేశము ఇంకా ఎన్ని విషయాలు బట్టి మనం చూస్తే it is a perfect country that's bounded with the more blessings. దేవుని యొక్క ఆశీర్వాదము చేత, దేవుని యొక్క కృప చేత నింపబడినటువంటి దేశము కానా. రైట్. ఆ కానాలో సమృద్ధి అయినటువంటి ఆహారం కలిగి ఉంది. కానీ ఐగుప్తు గురించి చెప్తున్నాడు. ఐగుప్తు గురించి ఏమంటున్నాడంటే, చూడండి ఐగుప్తు ఎలాంటి దేశమో చూద్దాం, ఐగుప్తు ఎలాంటి దేశమో చూద్దాం. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే, మీరు స్వాధీనపరుచుకొనబోవు దేశం, మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశం వంటిది కాదు. It's not like Egypt. Egypt వంటిది కాదు. ఏంటి? కానా దేశము. కానా దేశం వంటిది కాదు ఈజిప్ట్, ఐగుప్తు దేశము. అంటే కానా దేశం వంటిది కాదు ఐగుప్తు అన్నాడంటే కానాలో సమృద్ధి ఉంది, ఐగుప్తులో కరువు ఉంటుంది. నీకు ఇంకో మాట కూడా చెప్తాను. జియోగ్రాఫికల్గా ఐగుప్తు అనేటువంటిది ప్రస్తుతం మనం పిలిచేటువంటి ఈజిప్టు ప్రాంతం. ఈజిప్టు అనగానే మనకు ఏది గుర్తొస్తుంది అంటే పిరమిడ్లు గుర్తొస్తాయి. గుర్తు రావాలి కూడా, ఇంకా అది గుర్తు రాకపోతే ఈజిప్ట్ గురించి నీకేం తెలియదని అర్థం. ఓకే, ఈజిప్ట్ అనేటువంటిది ఒక చక్కని ప్రాంతం. ఈ ప్రాంతాన్ని ఐగుప్తు అన్నారు. ఈ ఐగుప్తు ప్రాంతం ఎక్కడుంది అంటే జియోగ్రఫికల్గా ప్రస్తుతం ఆఫ్రికా ఖండంలో ఉంది. ఆఫ్రికా అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఆకలి చావులు గుర్తొస్తాయి, ఆకలి మరణాలు గుర్తొస్తాయి. ఎందుకంటే most of the African countries చాలా ఆకలితోనూ ధనలేమితోనూ ఆహార లేమితోనూ బాధపడతా ఉన్నాయి. జాగ్రత్తగా విందాం. అంటే ఆఫ్రికాలో కూడా కొన్ని మంచి కంట్రీస్, మంచి మంచి దేశాలు ఉన్నాయి, మంచి పట్టణాలు ఉన్నాయి. అందులో అలాంటి పట్టణాల్లో ఈజిప్ట్ ఒకటి. ఈజిప్ట్కి ప్రధానమైనటువంటి నీరు నీరు అందించేటువంటి ప్రధానమైన నది ఏంటంటే నైలు నది. ఈ ఒక్క నది ద్వారా ఐగుప్తులో లేకపోతే ఇస్రాయే ఆ యొక్క ఈజిప్టులో విస్తారమైనటువంటి పంటలు పండుతా ఉన్నాయి. ఆ నదికి ఉపనదులు ఉన్నాయి. మొత్తం మీద ఆ నదిని బట్టి ఐగుప్తులో ఇస్రాయేల్ లేకపోతే ఈ యొక్క ఈజిప్టులో పంటలు పండుతూ ఉన్నాయి, పంటలు పండుతూ ఉన్నాయి. మనం దీన్ని కంపేర్ చేసుకుంటే, కానాను కంపేర్గా చేసుకుంటే, దేవుని యొక్క వాక్యమే చెబుతున్న మాట ఏంటంటే, కానాలో ఉన్నంత సమృద్ధిగా ఐగుప్తులో ఉండదు, కానాలో ఉన్నంత శ్రేష్టత ఐగుప్తులో లేదు, కానా వంటిది ఐగుప్తు కాదు, ఐగుప్తు వంటిది కానా కాదు. దేవునికి స్తోత్ర. అంటే రెండు కూడా వ్యత్యాసము కలిగినటువంటి స్థితిగతులు కలిగినటువంటి దేశాలు. అర్థమైతే ఒకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పొచ్చు కదా, హల్లెలూయా. చూడండి, అబ్రహామును దేవుడు బయటికి రమ్మని పిలిచినప్పుడు అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో ఆలోచన లేనప్పుడు, అబ్రహాము దేవుడు నమ్ముకుని బయటకు వచ్చినప్పుడు అబ్రహామును శ్రేష్టమైనటువంటి కనాను దేశానికి నడిపించాడు. అంటే నువ్వు ఏది క్వశ్చన్ వేయకుండగా, దేవుణ్ణి ఏ మాత్రం కూడా తిరిగి ప్రశ్నించకుండగా, దేవుణ్ణి ఏమాత్రం కూడా ఏ మాత్రం కూడా సంకోచం లేకుండా ఆయన చెప్పిన పని చేస్తే, ఆయన రమ్మన్నప్పుడు వస్తే, ఆయన చేయమన్న పని చేస్తే, ఆయన నీ కొరకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇచ్చుటకు ఆయన సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మీద ఆనుకున్న వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. అబ్రహామును దేవుడు ఐగుప్తుకు తీసుకెళ్ళలేదు. ఎక్కడ తీసుకెళ్ళాడు? కానాకు తీసుకెళ్ళి, ఇదిగో చూడు నీ కన్ను మేర అంత ఉందో చూడు, నడు ఈ దేశమంతా నడు అన్నాడు. దేశమంతా తిరిగి వచ్చిన తర్వాత నువ్వు ఎంత ఎక్కడ తిరిగావు, ఆ దేశమంతా నీదే, తీసేసుకో అన్నాడు. ఆ దేశాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే అబ్రహాము మాట విన్నాడు కనుక, అబ్రహాము దేవునికి లోబడ్డాడు కనుక. మాట వినని వాడు దేవుడి దగ్గర శ్రేష్టమైన ఈవులను అనుభవిస్తాడు. దేవుడు నిన్ను ఒక పని చేయమన్నప్పుడు ఆ పని చేయడానికి సంకోచం లేకుండా నువ్వు ఒప్పుకుంటే ఆ పని వెనకాల దేవుడు నీవు ఊహించిన దానికంటే, నువ్వు తలంచిన దానికంటే, నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే, అబ్రహాము విడిచిపెట్టుకొచ్చిన దానికంటే, అబ్రహాము పోగొట్టుకున్న దానికంటే దేవుడు శ్రేష్టమైన దానిని అబ్రహాము కొరకు, అబ్రహాము యొక్క సంతానం కొరకు దేవుడు స్థిరపరిచాడు. ఎప్పటి వరకు కూడా అదే దేశంలో ఇశ్రాయేలీలు నివాసం ఉంటున్నారు. ఎన్ని తరాలు, ఎన్ని వేల సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు కూడా అబ్రహాముకి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దాన భూమిని వారి యొక్క సంతతి, వారి తరాలు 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 అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు నేను మంచి మాట నేను చెప్పడం అండి. ఈరోజు దేవునికి లోబడి నువ్వు దేన్నైతే పోగొట్టుకోగలుగుతున్నావో, దేన్నైతే విడిచిపెట్టగలుగుతున్నావో, దేన్నైతే దేవుని కొరకు విడవగలుగుతున్నావో, దానికంటే దేవుడు నీకు శ్రేష్టమైన ఈవులను ఇచ్చునుగాక. అది నీ సంతానమునకు, నీ పిల్లల పిల్లలకు అది నిలిచి ఉండునుగాక. దేవునికి ఇవ్వడంలో, దేవుడు అడిగింది చేయడంలో ఇలాగే దేవా అన్ని ఇచ్చేస్తే ఎలాగా, అన్ని చేసేస్తే ఎలాగా, అన్నింటిని వదిలేసుకుంటే ఎట్లాగా, అన్నింటిని పోగొట్టుకుంటే ఎట్లాగా, అన్నింటిని ఎలా కాదనుకుంటే ఎట్లాగా, నాయన రేపు జీవితం ఏంటి, రేపు ఏం చేయం కదండి, రేపు ఎలా బతుకుతాం మేము? ఈ రోజు ఉన్నాయన్ని ఇచ్చేస్తే, ఈ రోజు ఉన్నాయన్ని ఇచ్చేస్తే రేపు ఎలా బతుకుతాం? ఒకవేళ దేవుడికి అక్కడ ఉన్న వాళ్ళందరూ మీ ఒంటి మీద ఉన్న బంగారం అంతా ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోమంటే ఏం చేస్తారు మీరు? మళ్ళీ వారు ప్రార్థనకు వచ్చి మీకు బంగారం పెట్టుకున్నాడు, వీడు బంగారం పడ్డాడు బాబుడు. ఆ దేవునికి ఇష్టం కదా. కానీ మనం అడుగుతాం, ఒకవేళ నేను ఇచ్చేస్తే, ఒకవేళ నేను ఇచ్చేస్తే నాకేమొస్తుంది? దేవుడు నాకేమిస్తాడు? దేవుడు నన్ను ఎలా దీవిస్తాడు? నాకు క్లారిఫికేషన్ కావాలి. క్లారిఫికేషన్ కావాలనుకుంటే నీది నీ దగ్గర ఉంచుకో, నాది నా దగ్గరే ఉంటుంది. నేను ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాను, ఎవరిని కరుణించాలనుకుంటున్నాను వారిని కరుణింతును అని చెప్పి మనకి ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం కరుణించాలనుకున్న వారికి ఎవరైతే ఆయనకి లోబడతారో వానికి ఆయన ఇచ్చేయొచ్చేమో. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. అబ్రహాము అందుకని విశ్వాసులకు తండ్రి అయ్యాడు, మనము పిశాసులకు తండ్రి అవుతున్నాం. అది అబ్రహాము దేవునికి లోబడ్డాడు. కానా దేశము దేవుని దృష్టిలో దీవించబడినటువంటి దేశము, సమృద్ధి కలిగినటువంటి దేశము, ఆశీర్వదింపబడినటువంటి దేశము, కనికరింపబడినటువంటి దేశము, సమృద్ధితో నింపబడినటువంటి దేశము, కొండలు లోయలు కలిగినటువంటి దేశము, నీరు సమృద్ధి కలిగినటువంటి దేశము, ఆహారము సమృద్ధిగా కలిగినటువంటి దేశము. కానీ ఆ కనానులో ఇప్పుడు ఏమొచ్చింది? అలాంటి కనానులో కరువు వచ్చింది. కానాకు క్వైట్ ఆపోజిట్లో ఉండేటువంటి లోపాలు కలిగినటువంటి దేశము, లేకపోతే ఏమాత్రం కూడా ఆశీర్వదింపబడినటువంటి దేశము, ఏమాత్రం కూడా సమృద్ధి అయినటువంటి నీరు లేనటువంటి దేశము, ఏమాత్రం కూడా కనికరింపబడినటువంటి దేశము, అన్య దేశము, విగ్రహాలతో కూడుకున్న ఐగుప్తు దేశము ఆహారంతో నింపబడింది. జాగ్రత్తగా ఏమంటే, ఎందుకు కనానులో కరువు వచ్చింది? ఎందుకు ఐగుప్తులో ధాన్యం వచ్చింది? కానా ఎందుకు కరువులోనికి వచ్చింది? ఎందుకు ఐగుప్తు దీవించబడింది? కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఐగుప్తు అన్య జనాంగానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. కానా పిలువబడిన జనాంగానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. ఐగుప్తు ఎవరికి సాదృశ్యం? అన్య జనాంగానికి సాదృశ్యం. కానా ఎవరికి సాదృశ్యం? పిలువబడిన వారికి సాదృశ్యం. పిలువబడిన వారెవరు? ఈరోజు క్రైస్తవ సమాజంగా క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనందరూ కూడా పిలువబడిన వారమే. అర్థమైతే దేవునికి స్తోత్రం. మనందరూ పిలువబడిన వారమే. పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం, సహించడానికి పిలువబడ్డాం, పాపం నుంచి పరలోక రాజ్యమునకు చేర్చబడడానికి పిలువబడ్డాం, ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడ్డాం, భాగ్యవంతులుగా ఉండడానికి మనం పిలువబడ్డాం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పా. హల్లెలూయా. మనం ఎవరు కూడా ఇక్కడ పిలువబడకుండా ఇక్కడ లేము. ఎవరు కూడా యాక్సిడెంటల్గా ఇక్కడ లేము, యాదృచ్ఛికంగా ఇక్కడ లేము. మనందరం కూడా దేవుని చేత పిలువబడిన వారమై దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాము. మరి పిలువబడినటువంటి నీవు, పిలువబడిన నీవు, ప్రత్యేకపరచబడినటువంటి నీవు, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి దేవుడు, దేవుని చేత కొనియాడబడుచు, దేవుని చేత బలపరచబడుతున్న నీవు కానా వలె ఆశీర్వదింపబడిన వాడిగా ఉన్నావా, లేకపోతే కానాలాగా కరువులో ఉన్నావా? సమృద్ధిలో ఉన్నావా, కరువులో ఉన్నావా? చాలా పర్యాయాలు మనకి సందేహాలు వస్తూ ఉంటాయి. ఏంటి ఆ సందేహం అంటే, వారి లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా వచ్చారండి? మానవునిగా వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఆయన రిక్తులుగా చేసుకున్నాడు, తనను తాను రిక్తులుగా చేసుకుని లోకానికి వచ్చాడు. రిక్తులుగా చేసుకుని రావడం అంటే ఆయన మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడిగా లోకానికి వచ్చాడు. Okay, right. ఇక్కడ నా మాట, నా పాయింట్ ఏంటంటే, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికినప్పుడు భాగ్యవంతుడిగా బ్రతికాడా, దరిద్రుడిగా బ్రతికాడు? ఆయన ఈ లోకంలో బ్రతికినప్పుడు ఆయన ఈ లోకంలో ధనవంతులు ఎలా బ్రతుకుతారో అలాంటి శ్రేష్టమైన జీవితాన్ని జీవించాడు.
దానికి ఏడు పాయింట్లు ఉన్నాయి. ఆయన ఈ లోకంలో ధనవంతుడిగానే బ్రతికాడు. స్టిల్ వాక్యం ఏం చెప్తుందంటే ఆయన దరిద్రుడిగా లోకంలో బ్రతికాడు. ఆయన దరిద్రుడిగా ఎందుకు ఈ లోకంలో బ్రతికాడు అంటే ఆ మాట యొక్క అర్థం ఏంటంటే ఆయన కలిగి ఉన్న సమృద్ధి ఎదుట, ఆయన కలిగి ఉన్నటువంటి ఐశ్వర్యం ఎదుట ఈ లోకంలో కలిగి ఉన్న భాగ్యము ఆయనకు దరిద్రతతోనే సమానము. ఆయన కలిగి ఉన్న సమృద్ధి ఎదుట, ఆయన పరలోకంలో ఆయన కలిగి ఉన్నటువంటి ఆస్తి ఎదుట, ఆయన కలిగి ఉన్నటువంటి ఈ సమస్త సృష్టి అంతటి అధికారం కలిగిన వాడు కనుక అంతటి అధికారం కలిగిన వాడు ఒక దేశంలో, ఒక భూమి మీద, ఒక భూమిలో ఉన్న ఒక దేశంలో ఎంత భాగ్యవంతుడిగా బ్రతికిన ఆయనకున్న దానిలో ఇది లేనట్టే. ఆయన కలిగి ఉన్న దానిలో అంటే ఆయన భూమి మీదకి రాక మునుపు, మనుషుడిగా రాక మునుపు ఆయన కలిగి ఉన్న సమృద్ధిలో ఈ భూమి మీద ఉన్న సమృద్ధి అసలు లేనట్టే, అసలు లేనట్టే. వంద కేజీలు బంగారం ఉన్నవాడికి నువ్వు ముక్కు పొడి కట్టుకొచ్చి బంగారం తప్ప కొనుక్కో అనిస్తే దాసు గారు ఇస్తాడు. ఏమంటాడు? వంద కేజీలు బంగారం ఉంది వీడి దగ్గర, నువ్వు ముక్కు పొడక వంద రూపాయలు బంగారం ఉంటుంది కదా, అది ఎత్తుకెళ్ళి ఇదిగో బంగారం ఎత్తున్నాను తీసుకో బాక్సులు పెట్టిస్తాడు. ఏం చేస్తాడు? నెత్తి తీసుకొస్తాడు కాదు కాదు, ఎందుకంటే ఇంటి దగ్గర ఏముంది? వందల కేజీలు బంగారం ఉన్నవాడికి ముక్కు పొడికిస్తే ఎంతో దేవుడి దృష్టిలో ఈ లోకంలో ఉన్న సమృద్ధి కూడా ఆయనకు అంతే. దానితో ఆయనకి సమృద్ధి ఉన్నట్టుగా కాదు. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఆయన అంత భాగ్యవంతుడయ్యాడు, ఆయన అంత భాగ్యవంతుడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. కానా దేవుని చేత పిలువబడిన యొక్క జనాంగానికి సాదృశ్యంగా ఉంటే, దేవుని చేత పిలువబడిన జనాంగానికి సాదృశ్యంగా ఉంటే, ఈరోజు దేవుని చేత పిలువబడిన మనము ఎందుకు పిలువబడ్డామని వాక్యం చెప్తుందంటే, మనం ఆశీర్వాదమునకు వారసులవుటకే పిలువబడ్డాము, మనము దేవుని కృపకు వారసులవడానికి పిలువబడ్డాము, సహించడానికి పిలువబడ్డాము, దేవుని యొక్క పరలోక రాజ్యపు పౌరసత్వాన్ని పొందుకోవడానికే పిలువబడ్డాము. దేవునికి స్తోత్రం. మరి దేవుని చేత పిలువబడినటువంటి జనాంగము మనం భాగ్యాన్ని అనుభవిస్తున్నామా, దరిద్రాన్ని అనుభవిస్తున్నామా? అంటే ఈ లోకంలో దరిద్రాన్ని అసలు మనం అనుభవించే ఆశీర్వాదము ఆశీర్వాదము ఓ రకంగా చెప్పాలంటే దేవుడు ఇవ్వాలనుకున్నది కాదు. ఏదో ఏడుతున్నామని ఏదో ఏడ్చే బిస్కెట్ వాడికి బిస్కెట్ ఇస్తాం కదా, ఏడ్చే వాడికి బిస్కెట్ ఇస్తాం కదా, అలా బిస్కెట్ ఇచ్చి వచ్చిన ఆశీర్వాదం. ఆయన ఒరిజినల్గా మనల్ని ఆశీర్వదిస్తే మనల్ని ఐశ్వర్యవంతుడు ఈ లోకంలో ఎవడో అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం అబ్రహాము వలె దేవునికి లోబడితే అబ్రహాము వలె మనం కూడా ఐశ్వర్యవంతులు అవుదుముగా. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. అబ్రహాము వలె లోబడడం అన్న పదానికి డాష్ ఎట్టి అప్పుడు సెన్సార్ అని ఆశీర్వదింపబడును గాక అనే మాట మనకు వినపడుతుంది. దేవునికి స్తోత్రం కదండి.
మనం లోబడినప్పుడే ఆశీర్వాదం, దేవుని మాట విన్నప్పుడే ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. కానాలోకి వెళ్ళిపోదాం. కానా దేవుని చేత ఎన్నుకోబడిన దేశము, దేవుని చేత ప్రేరేపించబడిన దేశము, దేవుని కనుదృష్టి దేశము. ఆ దేశంలో కరువు వచ్చింది. ఐగుప్తులో ధాన్యం ఉంది. దానికి మూడు కారణాలు. పిలువబడినటువంటి వారు ఎందుకు దరిద్రులవుతున్నారు, అన్యులు ఎందుకు దీవించబడుతున్నారు? దీనికి మొదట రెండు మూడు కారణాలు. నా దగ్గర చాలా కారణాలు ఉన్నాయి కానీ ఒక మూడు కారణాలు నేను చూపించి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువు.
అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము
ఆ అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగజేసినని అనుకుందురేమో.
ఎంత భాగ్యము మాకు కలుగు చేసిన అనుకుందురేమో.
దేవునికి స్తోత్రం. జాగ్రత్త జాగ్రత్త. ఇశ్రాయేలుతో ప్రభు మాట్లాడుతున్నాడు, ఇదిగో మీరు దీవించబడిన తర్వాత, ఆశీర్వదింపబడిన తర్వాత, కొనియాడబడిన తర్వాత, ధనవంతులైన తర్వాత, స్థిరపరచబడిన తర్వాత మీరు ఏమనుకుంటారు? ఏమనుకుంటారట? మా సామర్థ్యము, మా కండబలమే మాకింత ధనాన్ని చేతిలో బలం ఉంది కదా, నాలుగు రూపాయలు సంపాదించుకున్నాను కదా. వాక్యం చెబుతుంది, నీవు స్థిరపడబడి స్థిరపరచబడిన తర్వాత నీ సామర్థ్యతను బట్టి, నీ బాహుబలాన్ని బట్టి నేను ఈ సామర్థ్యతను సంపాదించుకున్నాను అనుకుంటారేమో. జాగ్రత్త, మాట నీ నోటంట రానివ్వద్దు అంటాడు. అంటే ఒక క్రైస్తవుడు పిలువబడిన వాడు దేవుని సన్నిధిలో దేవుని ఆశీర్వాదాన్ని దూరం అవడానికి మొదటి కారణం ఏంటంటే, వాడు దేవునికి చెందవలసిన మహిమను వారి కండకు ఇవ్వడం, దేవునికి చెందవలసిన ఘనత వారి బాహుబలానికి ఇవ్వడం. జాగ్రత్త, ఇంకో మాట నేను జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా ఏమైనా ఒక ఇన్సిడెంట్ జ్ఞాపకం చేశాను. దావీదు దగ్గరికి ఒకసారి గాదు అనేటువంటి ఒక దైవజనుడు వచ్చాడు. దైవజనుడు వచ్చి దావీదా అన్నాడు. చెప్పు ఆయన అన్నాడు. ఇదిగో దేవుడు నీతో రెండు మాటలు చెప్పన్నాడు. ఏంటంటే దేవుడు నీకు మూడు వార్నింగ్లు ఇస్తున్నాడు. మూడు ఏంటంటే, ఒకటి, నీ దేశంలో ఏడు సంవత్సరాలు కొరవస్తుంది, లేకపోతే ఒక మూడు నెలలు నీ శత్రువుల దగ్గర నువ్వు పారిపోతావు. అది కాకపోతే ఒక మూడు రోజులు నీవేం చేస్తావంటే నీ దేశం మీద తెగులు రప్పిస్తాడు. మూడు వార్నింగ్లు ఇచ్చాడు, మూడు ఆప్షన్స్ ఇచ్చాడు. ఒకటి, ఏడు సంవత్సరాలు నీ దేశంలో కరువు వస్తుంది, అది కావాలా? ఒకవేళ రెండోది, ఒక మూడు నెలలు నీ శత్రువు నిన్ను తరుముతాడు, అది కావాలా? అది కాకపోతే మూడోది, ఒక మూడు రోజులు నీ దేశంలో తెగులు వచ్చింది. ఎవడైనా బంగారం కావాలా, వెండి కావాలా, వస్త్రాలు కావాలా అడుగుతాడు. దేవుడు ఏమంటాడు?
ఈ మూడాటిలో నేను ఇరుకులో పడ్డానంటాడు దావీదు. చూశారు కదా, నేను ఇరుకులో పడ్డాను, ఏం చేయాలో అర్థం కాదంటాడు దావీదు. అసలు దావీదు ఎందుకే ఈ ఆప్షన్స్ అని ఒక్కసారి మోకరించి ప్రభు దగ్గర మొర పెడితే దావీదు హృదయంలో దావీదు చేసిన తప్పిదం మనసులో కనబడింది. ఏం చేశాడంటే, అంతకు తొమ్మిది నెలలకు ముందు గాదు అనేటువంటి దైవజనుడు తన దగ్గర రావడానికి తొమ్మిది నెలల ముందు దావీదు యోవాబు అనేటువంటి సైన్యాధికారిని పిలిచి, సైనిక అధికారిని పిలిచి, యోవాబా నువ్వు ఒక పని చేయి, ఇశ్రాయేలు దేశమంతా తిరుగు, పన్నెండు గోత్రాలు తిరుగు, పన్నెండు గోత్రాలు జనాభా లెక్క రాయి, జనాభాను లెక్కించు అన్నాడు. అక్కడికి యోవాబు వారించాడు, రాజా నీ మనసు ఎందుకు చెడిపోయింది, నీ మనసులో ఎందుకు ఈ చెడు బుద్ధి వచ్చిందంటే, నోరుపై నేను చెప్పింది చెయ్యన్నాడు. వీడు చెప్పింది చేయాలన్నాడు కాబట్టి దావీదు రాజు కనుక దావీదు మాట విని యోవాబు తన సైన్యాన్ని తీసుకెళ్లి మొత్తం మీద తొమ్మిది నెలలు కష్టపడి ఒక సైన్య యొక్క జనాభా సంఖ్యను సిద్ధం చేసి, జనాభా సంఖ్యను సిద్ధం చేసి ఆ రాత్రి యోవాబు దగ్గర దావీదు దగ్గరికి వచ్చి అంటాడు, అయ్యా ఇస్రాయేల్ ఇశ్రాయేలీయులలో ఎనిమిది లక్షల మంది కాల్బలము యోధులు మనకున్నారు, ఎనిమిది లక్షల మంది యోధులు మనకున్నారు. యూదావారిలో ఐదు లక్షల మంది యోధులు మనకున్నారు. ఎంతమంది అట అనగానే ఆ రాత్రి దావీదు యొక్క హృదయము ఒక్కసారి ఉప్పొంగిపోయి ఉంటుంది. ఏమని? రైట్, మన దగ్గర ఇప్పుడు పదమూడు లక్షల మంది యుద్ధం చేసేవారు ఉన్నారు. ఎంతటి గొప్ప రాజునైనా ఈరోజు నేను జయించవచ్చు, ఎంతటి బలవంతునైనా నేను జయించగలను, ఎంతటి గొప్ప రాజునైనా నేను ఓడించగలను. దేవా నాకు చక్కటి సైన్యం ఇచ్చావా అని చెప్పి సైన్యాన్ని బట్టి గర్వించడం మొదలుపెట్టాడేమో. హలో, తనకున్నటువంటి సైన్య బలాన్ని బట్టి గర్వించడం మొదలు పెట్టాడేమో. పొద్దున్నే వచ్చేసాడేమో దైవ సేవకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఇదే విధంగా సేవకుడు కాక నీతో మాట్లాడితే, ఒకవేళ ఆదివారం కాక దేవుడు నీతో ఈ విధంగా మాట్లాడితే, దేవుని యొక్క వాక్యం నోట్లో వచ్చి దేవుడు నీ బలహీనతలు ఎత్తుబట్టి మాట్లాడితే, నువ్వు చేసింది లోపాలు ప్రభువు చూపిస్తే నువ్వేమంటావు? నువ్వేమంటావు? ఎవరు చెప్పండి, ఎవరు చెప్పండి? ఒకరోజు ఒక పాస్టర్ అట్లాగే వాక్యం చెప్తున్నాడట. వాక్యం చెప్తూ యోహాను మూడు పదహారు అంటాడట. యోహాను మూడు పదహారు అంటాడట. వీడికి ఎక్కడో వాక్యాన్ని ప్రార్థన కాకుండా ఎక్కడో ఇంట్లో కూర్చున్నాడు. వీడు ఎక్కడో వీడికి వినపడుతుంది యోహాను మూడు పదహారు అన్నాడు, వినపడుతుంది. ప్రార్థన సగంలోనే కర్ర వేసుకొచ్చేయడు. ఏ ఆగట్రా అన్నాడు పాస్టర్ వాక్యం చెబుతుంటే. ఏరా బాబు ఏమైందంటే, అసలు నా గురించి నీకు ఎవరు చెప్పాడు చెప్పుకుంటాడు. అసలు నీ గురించి చెప్పడం ఏంటంటే, నా పేరు యోహాను, నాకు ముగ్గురు భార్యలు, పదమంది పదహారు మంది పిల్లలు, నీకు ఎవరు చెప్పాడు చెప్పు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా.